Siricilla ఆ పేరు చెప్తే చాలు వణికిపోతున్నారట కలెక్టర్లు. ఆ జిల్లాకు మాత్రం మేం వెళ్ళం బాబోయ్ అంటూ భయపడిపోతున్నారట. అక్కడికి వెళితే చావలేక బతకలేక కాలం గడపాల్సిన పరిస్థితి ఉంటుందని హడలెత్తిపోతున్నారట. సిరిసిల్ల అంటే కలెక్టర్లు ఎందుకంత భయపడిపోతున్నారు? అక్కడ ఐఏఎస్ అధికారులకున్న ప్రాబ్లమ్స్ ఏంటి? అంత వణికిపోవడానికి కారణమేంటి? ఒకవైపు వేములవాడ రాజన్న కొలువైన ప్రాంతం, ఇంకోవైపు చేనేతలన్న నిలయం. శ్రమ దైవం కలగలిసిన జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా. నేతన్నకు కేర్ ఆఫ్ అడ్రస్ సిరిసిల్ల జిల్లా. ఇప్పుడిప్పుడే అన్ని రంగాల్లో అభివృద్ధిలో చెందుతుంది ఈ జిల్లా. నేతన్న చిరునామా రాజన్న ఆలయ ప్రాంతానికి కలెక్టర్గా వెళ్లడమంటే అదృష్టమనే చెప్పాలి. కానీ కలెక్టర్లు మాత్రం సిరిసిల్ల పేరు చెబితేనే జంకుతున్నారట. సిరిసిల్ల కలెక్టర్గా పోస్టింగ్ అంటేనే భయంతో వణికిపోతున్నారట. దీనికి కారణం ఏంటని అడిగితే ముఖ్యంగా ఒత్తిళ్లే అనే టాక్ వినిపిస్తోంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లా సిరిసిల్ల కేంద్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వేములవాడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. దీంతో ఈ జిల్లాలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారింది. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్కు అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నుంచి ఒత్తిళ్లు ఓ రేంజ్లో ఉన్నాయని అంటున్నారు. అందుకే సిరిసిల్ల కలెక్టర్గా చేయడం అంటే దానికన్నా టార్చర్ మరొకటి లేదని అనుకుంటున్నారట. సిరిసిల్లకు తప్ప ఊరవతలు ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తామని అంటున్నారట అధికారులు. గతంలో సిరిసిల్ల జిల్లా కలెక్టర్గా పనిచేసిన సందీప్ కుమార్ ఝా వివాదాల్లో చిక్కుకున్నారు. భూ కబ్జాలపై కొరడా జుళిపించి హీరో అయ్యారు. ఆ తర్వాత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తోనూ ప్రోటోకాల్ విషయంలో విమర్శలు ఎదుర్కొన్నారు. ఇక పరిహారం విషయంలో ఓ మహిళ విషయంలో చిక్కుల్లో పడ్డారు. ఈ విషయంలో సందీప్ కుమార్ ఝాపై ఏకంగా హైకోర్టు మొట్టికాయలు కూడా వేసింది. సాయంత్రం వరకు ఆయన్ను హైకోర్టులో నిలబెట్టి శిక్ష వేసింది న్యాయస్థానం. ఆ తర్వాత ఆయన్ను బదిలీ చేసిన ప్రభుత్వం స్పెషల్ సెక్రటరీ హరితను సిరిసిల్ల కలెక్టర్గా నియమించింది. సిరిసిల్ల కలెక్టర్ బాధ్యతలను తీసుకున్న కొద్ది రోజులకే హరిత చైల్డ్ కేర్ లీవ్ పెట్టి మరీ వెళ్లిపోయారు. ప్రస్తుతం సెలవులోనే ఉన్నారు. దీంతో హరిత స్థానంలో సిద్దిపేట అడిషనల్ కలెక్టర్గా ఉన్న గరిమా అగర్వాల్ను ఇన్ఛార్జ్ కలెక్టర్గా నియమించింది ప్రభుత్వం. అయితే కలెక్టర్గా వచ్చి ఛార్జ్ తీసుకున్న కొద్ది రోజులకే హరిత సెలవులకు వెళ్లడం సంచలనంగా మారింది. పేరుకు చైల్డ్ కేర్ అంటూ లీవులు తీసుకున్నా సరే దీని వెనకాల ఇంకేదో కారణాలున్నాయని జోరుగా చర్చలు సాగుతున్నాయట.
Siricilla జిల్లా కలెక్టర్గా వచ్చిన హరితకు కొన్ని విషయాలు చికాకు కలిగించాయట. వచ్చిన రోజుల వ్యవధిలోనే హైకోర్టు నుంచి పిలుపు రావడం, ఆమె కోర్టుకు వెళ్లక తప్పలేదు. ఈ విషయంలో ఆమె బాగా ఫీల్ అయ్యారట. అటు అధికార పార్టీ నేతల ఒత్తిళ్లు, ఇటు అదును చూసి వేచి చూస్తున్న బీఆర్ఎస్ నేతల వల్ల ఏ పని చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొందట. అదీగాక స్పెషల్ సెక్రటరీ క్యాడర్లో ఉన్న తనను తిరిగి కలెక్టర్గా పంపించడం కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యారనే టాక్ నడుస్తోంది. తనను బదిలీ చేస్తున్న సమయంలోనే సిరిసిల్లకు కాకుండా వేరే జిల్లాకు పంపించాలని హరిత కోరినట్లు వినిపిస్తోంది. కాకపోతే కొద్ది రోజులు పనిచేయడం, ఆ తర్వాత చూద్దామని ఉన్నతాధికారులు ఆమెతో చెప్పారట. అలా పెద్దల మాట కాదనలేక ఇలా అయిష్టంగానే వచ్చిన హరిత సిరిసిల్లలో పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేకపోవడంతో చైల్డ్ కేర్ పేరుతో సెలవుల్లోకి వెళ్లిపోయారని చర్చలు సాగుతున్నాయట. ప్రస్తుతం ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్న గరిమా అగర్వాల్కు పూర్తిస్థాయి బాధ్యతలు ఇస్తారనే టాక్ జోరుగా వినిపిస్తోంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే సెలవుల్లో ఉన్న కలెక్టర్ హరిత ఈ నెల 24న విధుల్లో చేరాల్సి ఉంది. అయితే ఆమె మరోసారి తన సెలవును పొడిగించాలని దరఖాస్తు చేసుకున్నారు. దీంతో మరో 20 రోజులు సెలవు పొడిగించింది ప్రభుత్వం. దీంతో వచ్చే నెల 12 వరకు ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ సిరిసిల్ల బాధ్యతలు చూడనున్నారు. ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఐఏఎస్ బదిలీలు జరిగే అవకాశాలు అయితే లేవు. దీంతో కొద్ది కాలంగా ఎలాంటి వివాదాలు లేకుండా సిరిసిల్ల బాధ్యతలు చూస్తున్న గరిమానే పూర్తిస్థాయి కలెక్టర్గా నియమించొచ్చని టాక్ నడుస్తోంది. మరి ప్రభుత్వం గరిమాకే పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగిస్తుందా, లేక సెలవుల తర్వాత వచ్చిన హరితను కలెక్టర్గా ఆదేశిస్తుందా అనేది చూడాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.